Joy, నా పర్సులో నుంచి మనీ తీసావా? అవును డాడీ. నీకెన్నిసార్లు చెప్పాను నాకు తెలియకుండా మనీ తీసుకోవద్దని. అంత అమౌంట్ ఏం చేసావు? అంటే డాడీ, ఒకటి కొనుక్కుందామని తీసుకున్నాను. అలాంటప్పుడు నన్ను అడగాలి కదా, అడగకుండా ఎందుకు తీసుకున్నావు? మిమ్మల్ని అడగాలన్నా మీరు ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు, అందుకే. నేను వచ్చేంత వరకు కూడా ఆగకుండా అంత అర్జెంటుగా కొనాల్సిన పనేంటి? నీకెన్నోసార్లు చెప్పాను నన్ను అడగకుండా నా పర్సుల నుంచి అలా తీసుకోవద్దని. నీకు మాటలతో చెప్తే అర్థమయ్యేలా లేదు. ఇలా రా నువ్వు. నీకు చేతులతో చెప్తే కానీ అర్థమయ్యేలా లేదు. Sorry daddy. ఇంతకు ముందు కూడా ఇలాగే చేసి సారీ చెప్పావు, మళ్ళీ ఈరోజు అదే పని చేసావు. నీకు పడితే కానీ నువ్వు సెట్ కావు. ఇంకా ఆపుతావా? ఏమైంది? ఎందుకలా అరుస్తున్నావు వాడి మీద? సారీ చెప్పినాక కూడా ఏంటిది? చంపేస్తావా ఏంటి? వాడేం చేశాడో తెలుసా? ఏం తెలియకుండా వాడిని సపోర్ట్ చేయకు. అంతగా ఏం చేశాడు? ఎవరినైనా చంపేశాడా ఏంటి? చూడు మమ్మీ. అంటే వాడంతా చేస్తున్నా నువ్వు ఇంకా సపోర్ట్ చేస్తున్నావా? మీరు వాడికి తండ్రి, మీ దగ్గర నుంచే కదా తీసుకుంది. ఏదో బయటోడు తీసుకున్నట్టు బిహేవ్ చేస్తున్నారు. ఒక్కగానొక్క కొడుకు, ఎందుకు ఎప్పుడు తిడుతూ ఉంటారు? వాడంటేనే పడదు మీకు. అలా ఎలా చెప్తావు నా కొడుకంటే నాకు ఇష్టం ఉండదని? నా ఒక్కగానొక్క కొడుకు, వాడంటే నాకెందుకు ఇష్టం ఉండదు? వాడి ప్రవర్తన చూస్తూ కూడా నువ్వేమనకుండా ఎలా ఉంటున్నావు? పిల్లలను మనమే సరైన పద్ధతిలో పెంచాలి, లేదంటే మనకు సిగ్గు అవమానం కలిగేలా పరిస్థితులు మారుతాయి. సామెతలు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అలాగే సామెతలు పదమూడు ఇరవై నాలుగు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. పిల్లలను సరిగ్గా దేవునిలో పెంచకపోతే రేపు దేవునిలో ఎలా ఎదుగుతారు? ఏం చేసినా సైలెంట్గా ఉంటే వాడు చేసిన పని రైట్ అని ఇండైరెక్ట్గా చెప్పినట్టే. మర్యాద సంస్కారం అనేది లేకుండా అయిపోతాడు. రేపు నిన్ను నన్ను బయటికి గెంటేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకలా అవుతాడు? మనమేమైనా అలా ఉన్నామా? ఏదైనా రక్తాన్ని బట్టి ఉంటుంది. మనం ఎలా ఉన్నామో మన పిల్లలు అలాంటి పోలికలతోనే ఉంటారు. మొదటి సమూయేలు రెండు పన్నెండు. ఏలి పిల్లలు ఏమయ్యారు? అమ్మాయిలను పాడు చేశారు. దేవుని కోసం తీసుకొచ్చిన బల్యార్పణను దొంగతనం చేశారు. చేయని చెడ్డ కార్యాలు లేవు. ఏలి ఒక మంచి దైవజనుడు, ప్రవక్త. మరి తన పిల్లలు యెహోవాను ఎరుగక దుర్మార్గులైరని బైబిల్ చెప్తుంది. ఏలి రక్తమే వారిలో ఉంది కదా, మరి అలా ఎలా అయ్యారు? చూడు, మనం దేవునిలో ఎలా పిల్లల్ని పెంచితే అలా తయారవుతారు. వాళ్ళు చెడిపోవడమే కాకుండా సొసైటీని కూడా పాడు చేస్తారు. బయట ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, చూడట్లేదా, వినట్లేదా?
నా కొడుకుని వాళ్ళతో పోలుస్తారేంటి? నా కొడుకేంటో నాకు తెలుసు. అంతా దిగజారిపోడు. ఎక్కువ ఆలోచించి మీ నెగటివిటీని వాడి మీద రుద్దకండి. Thanks mummy, నన్ను నువ్వు మాత్రమే అర్థం చేసుకుంటావు. సరే నాన్న, మీ డాడీ అన్నవేం పట్టించుకోకు. నువ్వు తిందురా, ఇప్పటికే చాలా లేట్ అయింది. సరే మమ్మీ. నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు. వాడిని కంట్రోల్లో పెట్టాలని చూస్తున్నాను. నువ్వెందుకు ప్రతిసారి వాడి తప్పును కూడా సమర్థిస్తున్నావు? పైగా వాడి ముందు నా మాట కూడా లెక్క చేయట్లేదు. రేపు మనకు రెస్పెక్ట్ ఇస్తాడా? ఎందుకు అనవసరంగా నెగటివ్ ఆలోచిస్తున్నారు? వాడు ఇంకా చిన్న పిల్లాడు. వాడేం చేస్తున్నాడో వాడికి తెలీదు. తెలిసే ఏజ్లో చెప్తే అర్థం చేసుకుంటాడు. వాడు చెప్పకుండా మనీ తీసుకొని తరువాత నాకు ఒక మాట కూడా చెప్పలేదు అంటే అది దొంగతనం కిందికి వస్తుంది. ఇప్పుడు వాడిని కంట్రోల్ చేయకపోతే రేపటి నాటికి అది అలవాటుగా మారుతుంది. ఇంకా ఆపండి, ఏం మాట్లాడుతున్నారు? మన కొడుకు దొంగతనాలు చేస్తాడా? వాడు వాళ్ళ నాన్నగారి మనీ తీసుకున్నాడు. వాళ్ళ నాన్నదంటే వాడిదేగా. వాడి డబ్బు వాడు తీసుకున్నాడు, అందులో తప్పేముంది? అనవసరంగా లేనిపోని ఆలోచనలు వాడి మీద వేయొద్దు. మా మమ్మీకి నేనంటే చాలా ఇష్టం. మా డాడీకి నేను అస్సలు నచ్చదు, ఎప్పుడు తిడుతుంటాడు. అయితేనేం మా మమ్మీ నాతో ఉండగా నన్నెవరూ ఏం చేయలేరు. ఎంత చెప్పినా నీకు అర్థం కావట్లేదు కదా. సరే, ఇంకా నేనేమనను, దేవునికే వదిలేస్తున్నాను. హా, సిరి, అన్నం పెట్టు, ఆకలేస్తుంది. సరేనండి. Hi mummy, hi daddy. Joy, ఏంటిది ఇలా డ్రెస్ వేసుకోవడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు? ఆ ఇయర్ రింగ్స్ ఏంటి, ఆ ప్యాంట్ ఏంటి, ఆ జుట్టు ఏంటి? నువ్వు ఒక క్రిస్టియన్ అని గుర్తుందా? ఇప్పుడు వాడు ఏం చేశాడని? వాడు వేసుకున్న దాంట్లో తప్పేముంది? తన బాడీ తన ఇష్టం, తనకు నచ్చింది వేసుకుంటాడు. అది కూడా తప్పేనా? వాళ్ళ ఏజ్ పిల్లలు వేసుకున్నట్లు వేసుకున్నాడు. నన్ను కొంచెం నా కొడుకుతో మాట్లాడనిస్తావా? ఏంటి ప్రతిసారి నువ్వు? మీరు వాడితో ప్రేమగా మాట్లాడితే నేనెందుకు అడ్డుపడతాను? వాడు ఏం చేసినా ప్రాబ్లమే, ఏం చేయకపోయినా ప్రాబ్లమే. చిన్నపిల్లాడు, వాడికి నచ్చినట్టు ఉండని. Thank you mummy. సరే, నువ్వు వెళ్ళి అన్నం తిను, నీకు ఇష్టమైన ఫుడ్ చేశాను. ఓకే. హాయ్ కృప. ఓ నువ్వా? నీకోసం నేనే మీ ఇంటికి వద్దామని అనుకున్నాను, నువ్వే ఎదురుపడ్డావు. నీ కొడుకుని కొంచెం కంట్రోల్లో పెట్టు. ఇంకోసారి నా కూతురు జోలికి వచ్చాడంటే మర్యాదగా ఉండదు. నా కూతురితో చాలా చీప్గా బిహేవ్ చేస్తున్నాడంట. మళ్ళీ నా ఇంటి దరిదాపుల్లో వాడు కనిపిస్తే పోలీస్ వాళ్లకు అప్పగించాల్సి వస్తుంది.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు మీ అమ్మాయితో ఎందుకు అలా బిహేవ్ చేస్తాడు? వాడు అలాంటి వాడు కాదు.
నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, వార్నింగ్ ఇస్తున్నాను. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోసారి నా కూతురి జోలికి వస్తే నేనేం చేస్తానో అస్సలు ఊహించలేవు.
ఏంటి ఈమె ఇలా మాట్లాడుతుంది? నా ఏజ్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
ఇంట్లోనే ఉన్నావా? ఉన్నావో లేవో అనుకున్నాను. రెండు రోజుల నుంచి మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాను.
ఎందుకు, ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా?
నీ దొంగ కొడుకును ఇంకోసారి మా ఇంటికి రావద్దని చెప్పు. నిన్న నా కొడుకుతో పాటు వచ్చాడు. ఇంట్లో ఉన్న మనీ కనిపించకుండా పోయాయి.
నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకుని దొంగ అంటావు?
ఓ, అంటే నీ కొడుకు దొంగ అని ఇంతవరకు నీకు తెలీదా? అన్నీ తొందరలోనే తెలుస్తాయి. మా ఇంటికి నా కొడుకు జోలికి రావద్దు. ఎప్పుడైతే నా కొడుకు మీ వాడితో స్నేహం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి అమర్యాదగా నడవటం, పిచ్చి పిచ్చి పనులు చేయడం స్టార్ట్ చేశాడు. వాడికి దూరంగా ఉండమని నీ కొడుకుతో చెప్పు. వినిపించిందా?
ఏంటి ఎప్పుడు ఎవరో ఒకరు వచ్చి గొడవ పడుతున్నారు? అసలు జాయ్ బయట ఏం చేస్తున్నాడు? ఎవరు మీరు? నా ఆఫీస్లో ఏం చేస్తున్నారు? జాయ్ వాళ్ళ ఫాదర్ నువ్వేనా? అవును. ఈ ఆఫీస్ నీదే కదా? అవును. అయితే మీరెవరు, ఇక్కడెందుకున్నారు? అయితే బయటికి వెళ్ళు, ఇప్పటి నుంచి ఈ ఆఫీస్ నాది. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? దౌర్జన్యమా? కాదు, నీ కొడుకు నా దగ్గర అప్పు తీసుకున్నాడు. చాలాసార్లు చాలా పెద్ద పెద్ద అమౌంట్ నీ కంపెనీ పేరు మీద. అవి కట్టని పక్షాన ఈ ఆఫీస్ నా సొంతం అన్నట్టు పేపర్స్పై సైన్ చేశాడు. అప్పు కడతావా, కంపెనీ నుంచి బయటికి వెళ్తావా? ఏంటి, అప్పు తీసుకున్నాడా? ఎంత? రే, సార్కి పేపర్స్ చూపించండి, నమ్మేలా లేడు. ఏంటి, ఇంత పెద్ద అమౌంటా? రే, సార్ ఎలాగూ కట్టలేడు కానీ బయటకు నెట్టేయండి. అయిపోయింది, అంతా అయిపోయింది. నేను అనుకున్నదే జరిగింది. బయట నా పరువు పోయింది. ఇప్పుడు నేను ఎంతో కష్టపడి సంపాదించిన కంపెనీ వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇలా జరుగుతుందని నేను ఎప్పుడో ఊహించాను. ఇలా ప్రతిరోజు ఏదో ఒక అవమానం జరిగే కన్నా చనిపోవడమే మంచిది.